తెలంగాణ స్టైల్లో చింతపండు కారం పచ్చడి ఎలా చేయాలో వీడియోలో చూపిస్తా. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే చింతపండు కారం పచ్చడి చేస్తున్నాను. ముందుగా ఎల్లిపాయలు రోట్లో వేసి దంచేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. కొంచెం కచ్చాపచ్చాగా దంచేసి అందులో ఒక స్పూన్ మిరియాలు అయితే వేసుకోవాలి. వీటన్నింటిని బాగా మిక్స్ చేసి తర్వాత వీటికి సరిపడినంత కారం వేసుకోవాలి. కారం కొంచెం జాగ్రత్తగా దంచుకోవాలి, ఎందుకంటే కళ్ళలో పడే అవకాశం ఉంది. సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా నెమ్మదిగా దంచేసుకోవాలి. ఎల్లిపాయలు, కారం, మిరియాలు, జీలకర్ర, ఉప్పు, కారం అన్నీ మిక్స్ అయిపోవాలి. స్పూన్తో కలుపుకుంటూ నెమ్మదిగా రుబ్బుకోవాలి. ముందుగా నానబెట్టినటువంటి చింతపండు గుజ్జునైతే తీయాలి. రోట్లో వేసుకోవాలి. నెమ్మదిగా చింతపండు గుజ్జు నలిగే వరకు దంచుకోవాలి. వీటికి సరిపడే వాటరు, చింతపండు నానబెట్టిన వాటర్ ఉన్నాయి కదండి, వాటిని కొద్ది కొద్దిగా వేసుకోవాలి. చింతపండు నానబెట్టిన వాటర్ ఉన్నాయి కదా, అవి కొద్ది కొద్దిగా వేసుకుంటూ నెమ్మదిగా రుబ్బుకోవాలి. ఇలా అయితే ఈజీగా ఉంటుంది, లేదంటే గట్టిగా అయిపోతుంది. నా వీడియో చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మీరు ఇలాగే నాకు సపోర్ట్ చేసినట్లయితే ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఈ చింతపండు కారం రోట్లో నూరుకుంటేనే చాలా బాగుంటుందండి. మిక్సీలో నూరితే కొంచెం ఈజీగా అవుతుంది, రోట్లో నూరడం కొంచెం కష్టం అయినా కానీ టేస్ట్ మాత్రం బాగుంటుంది. కొంచెం కష్టం అనుకోకుండా రోట్లోనే చేసుకోవాలి ఈ పచ్చడి, చాలా టేస్టీగా ఉంటుంది. రుబ్బడం అయితే పూర్తి అయిపోవచ్చింది. ఈ పచ్చడి రోట్లోనే ఉంచేసుకొని మనం పోపు వేసుకోవాలండి. పోపు వేయడానికి ఆయిల్ అయితే సిద్ధం చేసుకున్నాను. పోపు రోట్లోనే వేస్తున్నాను. ఇలా వేయడం వలన పచ్చడి తీసేటప్పుడు ఈజీగా వస్తుంది, ఆయిల్ ఉంటుంది కాబట్టి రోటికి ఎక్కువగా అతుక్కోదు.
ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే కారం ఎక్కువగా ఉంటుంది. ఈ ఆయిల్ ఎక్కువగా ఉంటే అది సరిపోతుంది. అంతే అండి. రోట్లో పచ్చడిని బౌల్లోకి తీసేసుకోవాలి. అంతేనండి, మన చింతపండు కారం పచ్చడి తయారయ్యింది. ఈ పచ్చడి వేడివేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం. Thank you for watching.